వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి మంత్రులైనా మనం తృప్తి పడవలసిందే తప్ప మనకు ఒరిగేది ఏమీ లేదు. వాళ్ళు రావడమే వాళ్ళకు సంబంధించినటువంటి బిల్లుల్ని సర్దుకోవటానికే పనిచేస్తారే తప్ప వాళ్ళు బిల్లుల్ని ఎట్లా రాబట్టుకోవాలనేటటువంటి ప్రయత్నంలో ఉంటారు తప్ప ప్రజలకు పెద్దగా మేలు చేసేది కానీ ప్రజలకు సేవ చేసేది కానీ ఏది ఉండదని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్పగలను. కాబట్టి వెలుగు పత్రికలో వచ్చినటువంటి వార్తల్లో ప్రధానమైనటువంటి వార్త ఏంటంటే కొత్త మంత్రులుగా ముగ్గురు, మనం నిన్ననే ఆల్రెడీ పెట్టేసినాం వాస్తవానికి వార్త, అయినా మళ్ళీ ఒక్కసారి చదువుదాం. కొత్త మంత్రులుగా ముగ్గురు, వివేక్ వెంకటస్వామి, కవ్వంపల్లి సత్యనారాయణ, వాకిటి శ్రీహరి పేర్లు ఖరారు. మరి నేడు మధ్యాహ్నం 12 గంటల నుంచి 1 గంట మధ్య ప్రమాణం. మరి కేబినెట్ విస్తరణకు కాంగ్రెస్ హైకమాండ్ ఓకే. ఢిల్లీ నుంచి హైదరాబాద్కు చేరుకున్న.